హాయ్ అండి అందరికీ. సరస్వతీదేవి పూజ అయిన తర్వాత వినాయక స్వామికి పదహారు హారతులు అనేది ఇస్తేనే పూజ అనేది కంప్లీట్ అయినట్టండి అంటండి. అయితే ఇది ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు. అలా వన్ బై వన్ అయితే పదహారు హారతులు అయితే ఇచ్చారు. చాలా మంచిగా అనిపించింది ఫస్ట్ టైం చూడడం వల్ల. నెక్స్ట్ చదువు అనేది ప్రతి ఒక్కరి లైఫ్లోనే చాలా ఇంపార్టెంట్ అండి. అంటే కొందరికి చదువు అనేది అబ్బుతుంది, కొందరికి అబ్బదు. కానీ చదువు అనేది కొనసాగిస్తే కనీసం నాలెడ్జ్ అయినా ఉంటుంది. అంటే చదువు వల్ల, మార్కుల వల్ల జాబు అనేది కాదు, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. కానీ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంతో కొంత చదువుకోవడం అయితే మంచిది. ఇంట్లో పరిస్థితుల వల్ల చదువుకోవడానికి అవ్వకపోయినా కానీ మనం ఏదో విధంగా పార్ట్ టైం జాబ్ చేసుకుని ఏదో విధంగా అయితే చదువుకునే శక్తి అయితే దేవుడు మనకి ఇస్తారు, ఏదో ఒక అవకాశం. అట్లానే ఒక అవకాశం అయితే నాకు వచ్చి నేనైతే చదువుకున్నాను డిగ్రీ వరకు. జాబ్ కూడా చేశాను మ్యారేజ్ ముందు వరకు. తర్వాత పెళ్ళి, పిల్లడు, అందువల్ల అవ్వలేదు. అందువల్ల నేను ఈ ఆప్షన్ అయితే ఎంచుకున్నాను. అందువల్ల మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఆ స్టోరీ అయితే చాలా కష్టాలతో కూడుకుందండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.